సో రైల్వేకి సంబంధించినటువంటి ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చింది, టెక్నీషియన్ నోటిఫికేషన్ వచ్చింది, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మరి ఇంటి దగ్గరనే ఉండి రైల్వే ఎగ్జామ్ని crack చేయొచ్చా ఫ్రెండ్స్? నేనైతే ఇంటి దగ్గరనే ఉండి రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో అట్లా నేను రైల్వే ఎగ్జామ్ని అయితే crack అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా నేను రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు నేను బ్యాంక్ జాబ్ చేస్తూ ఉన్నా, అదేవిధంగా నాకు మ్యారేజ్ అయింది. సో అట్లా కూడా ఉన్నటువంటి ఆ కొద్ది సమయాన్ని సద్వినియోగం చేసి నేను రైల్వే జాబ్ అయితే crack అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా రైల్వే జాబ్ని అయితే crack అయితే చేయగలుగుతారు ఫ్రెండ్స్. కానీ మనకు ఒక 100% స్టూడెంట్స్లలో ఎంతమంది దీన్ని crack చేయగలుగుతారంటే ఓన్లీ ఒక 5 to 10% students మాత్రమే crack చేయగలుగుతారు ఫ్రెండ్స్. సో మనం ఇంటి దగ్గరనే ఉండి రైల్వే జాబ్ crack చేయాలంటే మనకు ముఖ్యంగా కమిట్మెంట్ అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. సో మన యొక్క ధ్యాస అనేది రైల్వే ఎగ్జామ్స్ మీదనే ఉండాలి. సో వేరే వాటి మీదకి ఎట్టి పరిస్థితులలో వెళ్ళొద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా డెడికేషన్ అంటే ఒకసారి మనం చదువుదామని కూర్చుంటే హాఫ్ అన్ అవర్కి ఒకసారి అట్లా కాదు, ఒకసారి మనం కూర్చుంటే అట్లీస్ట్ 1.5 అవర్ అయితే అదే సీట్లో కూర్చొని సో ఉన్నటువంటి సమయాన్ని మ్యాక్సిమం మనము కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అట్లయితేనే మనకు రైల్వే జాబ్ అయితే వస్తుంది. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మన యొక్క మానసిక స్థితి, అంటే మన మైండ్ అనేది ఏ విధంగా ఉన్నది. సో ఇప్పుడు మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏదైతే ఉత్సాహంతో ఉన్నామో అదే ఉత్సాహాన్ని ఎగ్జామ్ అయ్యే వరకు ప్రదర్శించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇంకోటి కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. ఏ ఎగ్జామ్ తీసుకోరు, ఎగ్జామ్లో మీరు crack చేయాలంటే కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా అవసరం అనమాట. అంటే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అవుతుంది ఉద్యోగం అయితే రాదు ఫ్రెండ్స్. సో మనం ఏం చేయాలి, ఇలా మొదలు పెట్టినామంటే ఎగ్జామ్ రేపు అనేది దాకా చదువుతూనే ఉండాలి. అట్లా చదువుతూనే కన్సిస్టెన్సీగా చదువుతూనే మనకు జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇంటి దగ్గర ఉండి జాబ్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి ఎట్లా crack చేయొచ్చు? సో అందులో ముఖ్య సూచనలు చూసినట్టయితే, సో ఫస్ట్ ఏంటంటే మీరు ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయితే ఫస్ట్ మీ యొక్క బేసిక్స్ అనేటివి స్ట్రాంగ్గా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక BiPC student railway exam crack చేద్దాం అనుకుంటున్నాను అనుకో. సో అందులో ఉండేటటువంటి మ్యాథ్స్ అయినా రీజనింగ్ అయినా 10th లెవెలే ఉంటుంది. కాకపోతే మ్యాథ్సే సరిగ్గా రాలేదనుకో మనము ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయినా crack అయితే చేయలేము ఫ్రెండ్స్. అందుకనే మన యొక్క బేసిక్స్ అనేటివి స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకోటి, సో మనం ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవుతున్నామంటే మనం చదివేటటువంటి సబ్జెక్టుని మనం అర్థం చేసుకునేటటువంటి కెపాసిటీ మన దగ్గర ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు నేను అంటే ఇప్పుడు నాకు బయాలజీ అంటే మనం 10th class చదివినాం కాబట్టి బయాలజీలో కొన్ని పదాలు చదివితే అర్థం కావన్నమాట. సో అట్లాంటి వాటిని గూగుల్ చేసో లేకుంటే మళ్ళీ యూట్యూబ్లో కొట్టో, సో అట్లా చదివేటటువంటి ఓపిక మన దగ్గర ఉండాలి.
అదేవిధంగా కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా క్లాసెస్, వీడియోస్ దొరుకుతాయి కాబట్టి వాటన్నిటిని సద్వినియోగం చేసుకునేటటువంటి టాలెంట్ మన దగ్గర ఉండాలి ఫ్రెండ్స్. సో ఎట్టి పరిస్థితుల్లో మన బేసిక్స్ని మనం స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. సో మీ యొక్క బేసిక్స్ని స్ట్రాంగ్గా ఉంచుకొని సో ఇంటి దగ్గర ఉన్నారంటే ఇంకా కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. సో అట్లా చేసేటటువంటి శక్తి ఉన్న వాళ్ళు మాత్రమే క్రాక్ అయితే చేయగలుగుతారు ఫ్రెండ్స్. ఇంకోటి, పక్కాగా టైం టేబుల్ ఉండాలి. మన ఇన్స్టిట్యూట్ పోయినాం అనుకో, వాళ్ళ టైం టేబుల్ ఉంటుంది, అది ఫాలో కావాలి. సో మనం ఇంటి దగ్గర మనమే రాజు, మనకు చెప్పేటోళ్ళు ఉండరు, చేసేటోళ్ళు ఉండరు. సో మన తల్లిదండ్రులకు కూడా అంత అంత మాత్రమే చదువు వస్తుంది. కాబట్టి సో మనం అనుకున్నటువంటి టైం టేబుల్ని మనం పక్కాగా ఫాలో కావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో మనల్ని మనం చాలా డిసిప్లిన్గా ఉంచుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. ఇంకోటి ఏంటంటే మనం ఎగ్జామ్ని క్రాక్ చేయాలనుకుంటే రైట్ బుక్స్ ఏవైతే రైల్వేకి స్టాండర్డ్ బుక్స్ అని చెప్పేసి చెప్తారో సో ఆ బుక్స్ మాత్రమే పర్చేజ్ చేయాలి. సో మార్కెట్లో దొరికినటువంటి ప్రతి పుస్తకాన్ని మనం పర్చేజ్ చేస్తే అది సాధ్యం కాదనమాట. ఇంకోటి, పర్చేజ్ చేసినాం తర్వాత మన సిలబస్ని ఏదైతే సిలబస్ ఇచ్చిందో ఎగ్జామ్కి ఒక 2 నెలల కంటే ముందు, 1.5 మంత్ కంటే ముందే సిలబస్ని పూర్తి చేయాలి ఫ్రెండ్స్. సో ఒక 2 నెలల కంటే ముందే ఎగ్జామ్ సిలబస్ మొత్తం పూర్తి చేసేసేయాలి. తర్వాత అట్లీస్ట్ ఒక 3 సార్లు రివైజ్ చేయాలి వాటిని. సో మనం చదివిన వాటిని 3 సార్లు రివైజ్ చేయాలి. ఫస్ట్ టైం రివైజ్ చేస్తే కొంచెం ఎక్కువ సమయం పడుతుంది, తర్వాత సెకండ్ టైం, థర్డ్ టైం తక్కువ సమయం పడుతుంది అనమాట. సో మ్యాక్సిమం వీలైనంత వరకు వాటిని రివైజ్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఎగ్జామ్స్ అట్లీస్ట్ 3 రోజులకు ఒకసారి, లేకుంటే వీక్లీ వన్స్, లేకుంటే ఇట్లాంటి టెస్టులు, మాక్ టెస్ట్లు ఇవ్వడం అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. సో మాక్ టెస్ట్లు కూడా ఒకే సోర్సెస్ నుంచి కాకుండా సో ప్రీవియస్ పేపర్స్ ఇవ్వాలి. తర్వాత వివిధ రకాల సోర్సులు అంటే అడ్డా కానీ, ఆన్లైన్లో కానీ, లేకుంటే కొన్ని కిరణ్ పబ్లికేషన్ నుంచి కానీ, దాని తర్వాత టెక్స్ట్ బుక్ నుంచి కానీ, ఇట్లాంటి వాటి నుంచి కనుక మనం రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి మాక్ టెస్ట్లు ఇస్తే మనకు ఇది సాధ్యమవుతుంది అనమాట. అదేవిధంగా రైల్వేకు ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంట్స్ తోటి మంచిగా ఉండి సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ సేకరించడం. ఇంకోటి, మన యొక్క నాలెడ్జ్ అనేది వాళ్ళ యొక్క నాలెడ్జ్కి ఏ లెవెల్లో ఉన్నది, మనం ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నాం, ఇవన్నీ మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఇవన్నీ సో మీ యొక్క ఈ పైన చెప్పినటువంటి అంశాలన్నీ పక్కాగా ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీరు రైల్వే జాబ్ని ఇంటికాడ నుండి క్రాక్ చేయడం అయితే సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. సో ఇవి ఫాలో కాలేదనుకో ఇంటి దగ్గరనే ఉండి రైల్వే జాబ్ అనేది క్రాక్ చేయడం అనేది అసాధ్యం. సో అందుకనే సో ఇవన్నీ మ్యాక్సిమం స్టూడెంట్స్ అనుకుంటారు స్టార్టింగ్లో ఖచ్చితంగా ఇవి ఫాలో కావాలి, ఇవి చేయాలని అనుకుంటారు. సో టైం టేబుల్ ప్రతి ఒక్కరు రాసుకుంటారు, కానీ టైం టేబుల్ నిజంగా ఫాలో అయిన వాళ్ళే విజేతలు అవుతారు ఫ్రెండ్స్. అందుకనే సో మీరు కూడా విజేతలు కావాలి, సో మీ పేర్లు కూడా న్యూస్ పేపర్లలో రావాలి, మిమ్మల్ని కూడా ఒక టీవీ వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ చేసుకోవాలంటే కష్టపడండి. సో మీరంటే ఏంటిదో సమాజానికి చూపించండి. సో మీ యొక్క సత్తా ఏంటి ఏంటిదో మీ తల్లిదండ్రులకు, సమాజానికి తెలిసేలా చేయండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.